ఈరోజు మనం చూసే బిజినెస్ వచ్చేసి మీరు ఈ ఫోటోలో చూస్తున్నారు కదా, దీన్ని సెల్ఫ్ అడ్హెసివ్ వాల్ పేపర్ అంటాం. ఈ వాల్ పేపర్ ఈ మధ్య కాలంలో బాగా ట్రెండ్లోకి వచ్చింది. ఇక చాలా మంది బిజినెస్లు ఇది స్టార్ట్ చేయబోతున్నారు. దీన్ని ఎక్కడెక్కడ ఉపయోగిస్తాం అంటే మన కిచెన్ ప్లాట్ఫామ్ మీద వేసుకోవచ్చు, మన గూళ్ళలో దాని మీద నీట్గా కనిపించేలాగా వేసుకోవచ్చు, గోడలకు వేసుకోవచ్చు. పెయింట్ అనేది అవసరం లేకుండా దీని సహాయంతో మనం బంగారం లాగా చూడటానికి ఎంతో అద్భుతంగా. ఇప్పుడు గూళ్ళు ఉన్నాయనుకోండి, మన షెల్ఫ్స్ మన బట్టలు పెట్టిన వుడెన్ అయినా కావచ్చు, సిమెంట్ అయినా కావచ్చు, అక్కడ నీట్గా దీన్ని మనం పరిచేసుకుంటే మొత్తం అన్ని గూళ్ళకి బట్టలు పెట్టేటప్పుడు తీసేటప్పుడు ఎప్పుడన్నా ఒకసారి క్లీన్ చేసుకుని సరిపోద్ది. ఎందుకంటే ఇది oil oil proof, water proof. Oil పడినా దీనికి క్లియర్గా వాటర్ క్లాత్కి ఎక్కేస్తుంది, వాటర్ పడినా క్లాత్కి ఎక్కేస్తుంది. దాని మీద అసలు నిలవదు, ఉండిపోవడం, అతుకుపోవడం, మరకలు ఇలాంటివి ఏమీ ఉండని ఒక కొత్త ట్రెండింగ్ వాల్ పేపర్ అనమాట. అట్లాగే మీకు పెయింట్తో పని ఉండదు. అసలు చెప్పాలంటే సున్నం కూడా అక్కర్లా. కొన్ని కొంతమంది గవర్నమెంట్ హౌసెస్ కానీ ఇట్లా కొన్ని కొన్ని తక్కువ ప్రైస్లో చేసుకున్నప్పుడు గోడ మొత్తాన్ని అట్లా వదిలేస్తారు ప్లాస్టింగ్ చేసేది. సో ప్లాస్టింగ్ తర్వాత దీన్ని గోడ నిండా జాగ్రత్తగా కట్ చేసి అంటించేసుకుంటే చూడటానికి అందంగా ఉంటుంది. ఎవరన్నా రేపు పొద్దున మీ ఇంటికి వచ్చినప్పుడు, అంటే మన కస్టమర్స్ మనం చేసిన తర్వాత వాళ్ళ ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు ఎట్లా చేసావు ఏంటంటే మన వాళ్ళు విజిటింగ్ కార్డు కూడా ఇస్తారు. అట్లా కూడా మనకు మార్కెటింగ్ చేసుకోవచ్చు. దీంట్లో ఉండేటువంటి ప్రాఫిట్స్ ఎగ్జాక్ట్గా ఈ లెంత్ కింత ఈ లెంత్ కింత అనేది మనం కరెక్ట్ పాజిటివ్ ప్రాఫిట్ లెక్క అనేది వేయలేం. కానీ ఓవరాల్గా ఈ బిజినెస్ చేసే వాళ్ళతో వాళ్ళతో నేను మాట్లాడిన తర్వాత నాకు తెలిసింది ఏంటంటే, ఒక హౌస్ కానండి లేకపోతే ఒక చిన్న కిచెన్ ప్లాట్ఫామ్కే చేసాం. మొత్తం అది కిచెన్ ప్లాట్ఫామ్ చేయడానికి ఏడు వందలు అయింది. మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల మొదలు, అంటే యాభై టు యాభై ఐదు శాతం వంద రూపాయల ప్రైస్ అమ్మితే, వెయ్యి రూపాయలు అమ్మితే, పదివేలు అమ్మితే ఖచ్చితంగా యాభై టు యాభై ఐదు శాతం పదివేలు అమ్మగలిగినప్పుడు, లేదా వెయ్యి రూపాయలు తీసుకుందాం, వెయ్యి రూపాయలు అమ్మగలిగినప్పుడు ఐదు వందలు టు ఐదు వందల యాభై రూపాయలు ప్రాఫిటే ఉంటుంది. అంటే అంత ఆ మెటీరియల్ అంత తక్కువకి మనకి అంత బెస్ట్ ప్రైస్లో ఇండియా మార్ట్లో అక్కడ దొరుకుతుంది, అలీబాబా వెబ్సైట్లో దొరుకుతుంది. అక్కడి నుంచి తెప్పించుకుని మనం బల్క్లో జాగ్రత్తగా షాప్, అది చిన్న షాపులు అయితే ఇంటి దగ్గర అయినా పెట్టుకుని మార్కెటింగ్ జాగ్రత్తగా చేసుకుంటూ మేము ఇట్లా చేస్తున్నాం అంటే కొంచెం టైం పడుతుంది పికప్ అవడానికి. కానీ ఒక్కసారి ఇది గనక ఒక ఇంటికి మనం జాగ్రత్తగా వేసి కొంచెం తక్కువ ప్రైస్లో వాళ్ళకి తక్కువ మార్జిన్లో వంద రూపాయల మార్జిన్లోనే ఒక పది పదిహేను ఇళ్ళకు ఒకే ఏరియాలో వేసారనుకోండి, ఇక మిగతా వాళ్ళందరూ కూడా అది కావాలని పట్టుపడతారు. మీకు కిచెన్ ప్లాట్ఫామ్ కావచ్చు, టేబుల్స్ కావచ్చు, పాత వుడెన్ టేబుల్స్ ఉంటాయి, వాటి మీద కూడా ఇది వేసేయచ్చు, చూడడానికి కొత్తగా ఉంటుంది. కొన్ని చోట్ల ఇల్లంతా ఒక మంచి ఇదేస్తారు, కానీ ఒక చోట మంచి డిజైన్ కావాలనిపిస్తుంది. దీంట్లో కొన్ని లక్షల డిజైన్లు మీకు దొరుకుతాయి. మీకు దీన్ని ఏదైతే మీరు తెప్పించుకుంటారో అప్పుడు దీంట్లో లక్షలాది డిజైన్లు, ఎన్నో వందల టైపులు, సైజులు, వేరియేషన్లు, దీంట్లో మళ్ళీ స్ట్రైప్స్, ఇట్లా ఎన్నో రకాల డిజైన్స్ ఇవన్నీ కూడా దొరుకుతాయి. కాబట్టి ఈ బిజినెస్ మీకు చేయడం అనేది చాలా బెస్ట్ ఆప్షన్. వీలైనంత ఎక్కువ మంది ఎక్కువ మందికి వీడియో పంపించండి, ఎవరో ఒకళ్ళు చేస్తారు. చాలా మంది చేసి వాళ్ళ అప్పులు కూడా తీర్చుకున్నటువంటి సిచ్యువేషన్ గత రెండు సంవత్సరాల్లో ఇది బాగా వైరల్ అయింది. కమింగ్ డేస్ లో ఇంకో పది పదిహేను ఏళ్ల పాటు ఇది సున్నాన్ని పెయింట్ ని పక్కన పెట్టి మరి గోడకు శుభ్రంగా ఇది అందించుకోబోతున్నారు జనాలు. కాబట్టి ఈ వీడియోని పంపించండి, ఎంత మందికి పంపించగలుగుతారు మీరు అంతమందికి పంపించండి, ఎవరో ఒకళ్ళకి హెల్ప్ అవుతుంది. మీరు ఒక ఒక పది మందికి పంపిస్తే ఆ పది మంది ఇంకొక పది మందికి, అట్లా ఒక వంద మందిలో ఇద్దరు ముగ్గురు స్టార్ట్ చేసిన వాళ్ళ జీవితాలు మీరు తెలియకుండా మీరు నిలబెట్టిన వాళ్ళు అవుతారు. కాబట్టి పంపించండి, కింద ఉన్న లింక్ తీసుకుని ఎవరో ఒకళ్ళకి మీరు వీడియో పంపించండి. అట్లా అట్లా స్ప్రెడ్ అవుతుంది. కొన్ని జీవితాలు, కుటుంబాలు నిలబడతాయి, పిల్లల ఫీజులు కట్టుకుంటారు, ఇంటి అద్దె కట్టుకుంటారు, బండి ఉంటే ఈఎంఐ కట్టుకుంటారు, ఎంతో కొంత ఉపయోగపడుతుంది. కొంతమంది నిజంగా లక్షాధికారులు అవ్వచ్చు, కొంతమంది అప్పులు తీర్చుకోవచ్చు, కానీ అందరికి అట్లా అవ్వదు కదా. వంద మంది చేస్తే ఒక ఐదు ఆరుగురు పది మంది అప్పులు తీర్చుకోవడం లక్షాధికారులు అవుతారేమో, కానీ మిగతా ఎనభై మంది ఖచ్చితంగా తమ ఇంటి అద్దె, తమ పిల్లల ఫీజులు కట్టుకునే స్థాయికి ఎదుగుతారు, ఒక పార్ట్ టైం జాబ్ లాగైనా చేసుకుని. కాబట్టి మంచి వీడియో, ఇంట్రెస్టింగ్ వీడియో, ఎక్కడ కొనాలో చెప్తున్నాం, ప్రాఫిట్ ఎట్లా ఉంటుందో చెప్తున్నాం, ఎట్లా చేయాలో చెప్తున్నాం. ఇన్ని కాంటెంట్ ఉన్న వీడియోని మనం అట్లా చూసేది లేకుండా పంపించండి ఎవరో ఒకళ్ళు.